యేసుక్రీస్తుల మీదకి నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయము పదహారు నుంచి చదువుకుందాము. వారు చీకటిల నుండి వెలుగులోనికి, సాతాను అధికారము నుండి దేవుని వైపు తిరిగిరి. నా యందు విశ్వాసము చేత పాపక్షమాపణను పరిశుద్ధపరచబడిన వారు స్వాస్థ్యమును పొందినట్లు వారు కన్నులు తెరుచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పాను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. మన ప్రభువును మనల్ని ఎంతగానో ప్రేమించినటువంటి మన ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క దివ్యనామంలో మీ అందరికీ, ఈ కార్యక్రమం చూస్తున్న వారికి, చూడబోతున్న వారికి అడ్వాన్స్గా కూడా వారికి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది మీ కార్యక్రమం. ఈ మీ కార్యక్రమానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమంలో జస్ట్ ఒక వక్తలాగా, ఒక యాంకర్ లాగా నేను నిలబడి ఉన్నాను. ఇక్కడ దేవుని వాక్యము బోధించడానికి నేను వచ్చాను. దేవుని వాక్యం బోధించడం అంత సులభమైన విషయం కాదు. దేవుని వాక్యం బోధించడానికి దేవుని కృప కావాలి, పరిశుద్ధాత్మ నడిపింపు కావాలి. ఏదో కట్టుకథలు పెట్టకథలు చెప్పడం సులభమేమో కానీ సత్య ఉపదేశము, వాక్యాన్ని చెప్పడం చాలా కష్టమైన పని. దానికి బైబిల్ ట్రైనింగే కావాలని నేను అనడం లేదు. దానికి హోమోలెటిక్స్ తెలిసి ఉండాలి, దానికి హెర్మోనిటిక్స్ తెలిసి ఉండాలి, దానికి అపాలజెటిక్స్ తెలిసి ఉండాలని నేను ఇవన్నీ చెప్పడం లేదు. దేవుడు ఎవరినైనా వాడుకోగలడు. గాడిదను వాడుకున్న దేవుడు ఒక ప్రవక్త యొక్క వెర్రితనాన్ని, బిలాము అనేటువంటి ప్రవక్త యొక్క వెర్రితనాన్ని అడ్డుకోవడానికి దేవుడు ఒక గాడిదను వాడుకున్నట్లయితే, అతని వెర్రితనాన్ని అడ్డగించడానికి ఒక సామాన్యమైన విశ్వాసిని వాడుకోలేదు, ఒక యాజకుణ్ణి వాడుకోలేదు, ఒక రాజును వాడుకోలేదు, గాడిదను వాడుకున్నాడు. సరే, ఎందుకు వాడుకున్నాడు ఏంటో మరి అదొక మిస్టరీ, దాని గురించి మనం ఆలోచించడం లేదు.
అది అవసరమైతే పరిశుద్ధాత్ముడు మనకు తెలియజేసిండేవాడు, అది పెద్ద ఇంపార్టెంట్ విషయం కాదు. దేవుని స్తోత్రం. ఈ ఉదయకాలము దేవుని మాటలు వినడానికి ప్రభు మనకు సహాయం చేయబోతున్నాడు. ఇప్పటి వరకు పదిహేడు వందల తొంభైకి పైగా ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. ప్రభు ఎంతగానో నాకు ఆర్థికమైన వనరులు అనుగ్రహించాడు. నా దగ్గర డబ్బులు లేవు, ఆర్థికమైన వనరులు లేవు, వెండి బంగారములు నా దగ్గర లేవు. వాళ్ళు వెండి బంగారములు అన్నారు, అసలు వెండి బంగారం వెండి అసలు లేదు మా ఇంట్లో. నా సతీమణి కానీ నా పిల్లలకి కానీ వాళ్ళకి బంగారం లేదు, గోల్డ్ లేదు, వాళ్ళకి ఆర్నమెంట్స్ లేవు, బ్యాంగిల్స్ లేవు, ఇయర్ రింగ్స్ లేవు, ఇటువంటి ఏం లేవు, ఏం లేవు. సింపుల్గా ఉన్నాం మేము. We are simple. ప్రభు పరిచర్యలోకి వచ్చి ముప్పై సంవత్సరాలు అయినప్పటికీ నేను సంపాదించుకుందంటూ ఏం లేదు. నాకంటూ కాస్ట్లీ వెలగలిగిన వస్త్రాలు నాకు లేవు. అన్న వస్త్రములు కలిగిన వారమై తృప్తి కలిగి ఉందమని దేవుని వాక్యంలో రాయబడింది. అంతే, అన్న వస్త్రాలు ఉన్నాయి చాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనుదిన ఆహారం ఆయన ఇస్తున్నాడు, ఆయన మనల్ని పోషిస్తున్నాడు, చాలదా? ఇంకా ఏదో అది కావాలి, ఇది కావాలి, ఓ బిల్డింగ్ కావాలి, ఒక అంతఃపురం కావాలి, ఒక ప్యాలెస్ కావాలి, ఒక పెద్ద కారు కావాలి, ఇవన్నీ అనుకోవడం లేదు. అవసరతను బట్టి ఆయన ఇస్తాడు. ఎప్పటివరకు అనుగ్రహించి నడిపించిన వాడు ఇక ముందు కూడా అలా చేయగలడని నేను భావిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని విందాం. వినడానికి మీరు వచ్చిన్నారు. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు, హింసకుని పట్ల ప్రభు యొక్క ఉద్దేశం ఏంటి, ఒక హింసకుని పట్ల లోకము యొక్క దృక్పథం ఉద్దేశం వేరు. ఎందుకంటే వాడు అనవసరంగా శాడిస్ట్గా మారాడు, టార్చర్ చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు, సమాజానికి ఒక ప్రమాదకరమైన వ్యక్తిగా ఉన్నాడు, క్రైస్తవ సమాజానికి ప్ర ఒక ఇబ్బందికరమైన వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి అతన్ని చంపుదాం, అతని పీడ విరగడ చేసుకుందాం అని ఆలోచించే వాళ్ళు ఉంటారు. కానీ ఒక హింసకుణ్ణి దేవుడు తన మార్గంలోకి తీసుకొని వచ్చాడు, తన దారిలోకి తీసుకొచ్చాడు, తన ఆయుధంగా తన పనిముట్టుగా వాడుకున్నాడు. ఆయనకు వ్యతిరేకంగా నిలిచాడు. కానీ కొంతకాలం ముప్పై సంవత్సరాలకు పైగా ఆయన యొక్క పనిముట్టుగా పరికరంగా వాడబడ్డాడు. నా జీవితంలో ఒక ఇరవై సంవత్సరాలు దేవునికి వ్యతిరేకంగా జీవించాను నేను, కానీ దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. అందరి సాక్ష్యాలంటే ఇంచుమించు ఇంత ఇలాగే ఉంటాయి. పుట్టడంతోనే పరిశుద్ధులుగానో ప్రార్థనా పరులుగానో పుట్టేటట్టు వాళ్ళు లేరు. ఒకవేళ ఈ సేవా జీవితంలో లేకపోతే మార్గ మధ్యలో కూడా కొన్ని ఒడిదుడుకులు, ఎత్తులు, పల్లాలు, అప్ అండ్ డౌన్స్ ఉండవా? అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉండడం వల్ల కొన్నిసార్లు స్లో అవుతాం మన ప్రయాణంలో, భౌతిక ప్రయాణంలో. అలాగే మన ఆత్మీయ జీవితంలో కూడా కొన్నిసార్లు మనం స్లో అవుతాం, కొన్నిసార్లు రైజ్ అవుతాం. ఇటువంటివి జరుగుతుంటాయి. ఒకే విధమైనటువంటి యూనిఫామ్ స్పిరిచువల్ లైఫ్, యూనిఫామ్ స్పీడ్లో మనం వెళ్ళేటువంటి అవకాశం లేదు. కొన్నిసార్లు స్లో డౌన్ అవుతాం, కొన్నిసార్లు రైజ్ అప్ అవుతాం.
మనం స్లోగా వెళ్ళామా వేగంగా వెళ్ళామా అనేది కాదు, గమ్యం చేరుకున్నామా అనేది ప్రాముఖ్యమైన విషయం. మన గమ్యం పరలోక రాజ్యం. అలాగే నడుచుకుంటూ నడుచుకుంటూ పరిగెత్తుకుంటూ వాకింగ్ చేస్తూ పరలోక రాజ్యం వెళ్ళిపోతామని కాదు. ఆత్మీయ జీవితంలో ప్రతిరోజు వాక్య ధ్యానం, ప్రార్థనలో గడుపుతూ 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 హనోకు దేవునితో నడుస్తూ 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 తర్వాత ఏమైంది? ఒకరోజు కనబడకుండా పోయాడు. ఏమైపోయాడు ఈయన? ఒకరోజు అయింది, రెండు రోజులైంది, వస్తాడు వస్తాడు వస్తాడు, హనోకు తిరిగి వస్తాడని ఎదురు చూశారు. హనోకుకి ఏమైందో ఎవరికి అర్థం కానప్పుడు హనోకును గురించిన విషయం, హనోకు ఎక్కడో పర్వతాల్లో పడిపోయి ఉండొచ్చు, లోయల్లో పడిపోయి ఉండొచ్చు, ఎక్కడో శ్రోత పడిపోయి ఉండొచ్చు, ఏ క్రూర జంతువు తినేసి ఉండొచ్చు అని ప్రజలు అనుకుంటారు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత దాని యొక్క మర్మాన్ని దేవుడు మోషేకు బయలుపరిచాడు. నేను అతన్ని కొనిపోయాను, నేను అతన్ని తీసుకుని వెళ్ళాను, అతడు నాతో పాటు ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనుషులకు అర్థం కాని విషయాన్ని దేవుడు మరికొంతమంది మనుషులకు బయలుపరుస్తాడు. కొంతమంది మనుషులకు అర్థం కాని విషయం అది హనోకు యొక్క జీవితం, హనోకు యొక్క అంతం. కానీ దేవుడు మోషేకు బయలుపరిచాడు. మోషేకు బయలుపరచడం ద్వారా, మోషే ఆదికాండం ఐదో అధ్యాయం రాయడం ద్వారా, దాన్ని హెబ్రీ పత్రిక రచయిత పదకొండో అధ్యాయంలో రాయడం ద్వారా మనకు అర్థమైంది. లేకపోతే మనకు హనోకు అనేది ఒక మిస్టరీగా మిగిలిండేది. ఒక మర్మాన్ని దేవుడు బయలుపరిచాడు. దేవుని స్తోత్రం. అనగా ఎవరైనా దేవునితో నడిస్తే వాళ్ళ యొక్క అంతం అద్భుతంగా ఉంటుంది. మన యొక్క ఆరంభం అందంగా లేకపోవచ్చు, కానీ మన అంతాన్ని మాత్రం అద్భుతంగా మార్చుకోవచ్చు. నా అంతం ఎట్లున్నది నాకు తెలియజేయమని భక్తుడు అడిగాడు. అవును, మన అంతం ఎలా ఉంటుంది? నీతిమంతుల మరణం వంటి మరణమే మనకు కలగాలి కదా. అలాంటి మరణం కలగబోతుందా లేదా? లేదా హాస్పిటల్లో ఉండి రోగశయ్య మీద ఉండి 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 బెడ్ సోర్స్ వచ్చి అక్కడే టాయిలెట్లు, ఇవంతా దుర్భరమైనటువంటి బ్రతుకు. ఈ మధ్య కాలంలో ఎవరి గురించో మాట్లాడుతున్నప్పుడు ఫలాని వ్యక్తి మంచి మరణం పొందిందండి, బెడ్ మీద ఉండింది లేదు, బాగానే ఉంది, ఒకరోజు ప్రభు పిలుచుకున్నాడని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకరోజు ఎప్పుడో మరి తెలియదు, ఇంతకాలం శాంతి టీవీలో ప్రసంగిస్తున్నటువంటి మీ సహోదరుడు pastor V Santosh, brother Santosh లేడు, ఆయన ప్రభు పిలుపుని అందుకొని వెళ్ళాడు అనే వార్త మీరు వినే అవకాశం ఉంది. విలియం కేరీ గారు చెప్పిన ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకరోజు తన విద్యార్థులతో చెప్తున్నాడు, చెప్పిన మాట, సహోదరులరా, my dear students, ఒకరోజు లోకం చెప్తుంది విలియం కేరీ లేడని, మీరు నమ్మొద్దు, అది అబద్ధం. విలియం కేరీ ప్రభుతో ఉన్నాడు. విలియం కేరీ ఇక్కడ లేకపోవచ్చు, కానీ ప్రభుతో ఉన్నాడు. ఒకవేళ నేను చనిపోయిన తర్వాత దేవుడు దయచేసి ఎవరు నా గురించి మాట్లాడద్దు, విలియం కేరీ యొక్క దేవుడి గురించి మాట్లాడండి, విలియం కేరీ యొక్క ప్రభు గురించి మాట్లాడండి అని చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది మనుషులు చనిపోయినప్పుడు వాళ్ళ గురించే చెప్తుంటారు, వాళ్ళ గురించే మాట్లాడుతూ, వాళ్ళ గురించే ఆలోచిస్తుంటాం.
కానీ వాళ్ళని రక్షించిన ప్రభు, వాళ్ళని నడిపించిన ప్రభు, వాళ్ళని బలపరిచిన ప్రభు, వాళ్ళని వాడుకున్న ప్రభు, వాళ్ళని తనతో ఉంచుకోవడం కోసం తీసుకుని వెళ్ళిన ప్రభు. దేవుని స్తోత్రం. ఆ ఎడబాటు కాస్త బాధాకరమే, ఆ జ్ఞాపకాలు మనల్ని వేధిస్తాయి వాస్తవమే. కానీ మనం ప్రభుతో కూడా ఉంటాం. విశ్రాంతిలో ఉన్నటువంటి అనుభవం అది. ఈ లోకంలో ఉన్నప్పుడు విశ్రాంతి లేని అనుభవం, కానీ ప్రభుతో ఉన్నప్పుడు విశ్రాంతి కలిగిన అనుభవం. నిత్యత్వంలో అది విశ్రాంతే కానీ విసుగుదల ఏమాత్రం లేనటువంటి ఒక అనుభవం అది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో హింసించబడిన వాని పట్ల ప్రభు యొక్క ఉద్దేశం ఏంటి? The attitude of the Lord towards a persecutor. అమ్మో, ఒక డేంజరస్ మ్యాన్ అండి. ఒక హింసకుడైనటువంటి సౌలుడు గురించి అననీయ అన్నాడు, అననీయ అనే శిష్యుడు అన్నాడు, దమస్కుని శిష్యుడు, ఓ సార్ నేను వెళ్ళలేనండి, I can't go and talk and meet and talk with him, నా వల్ల కాదు. అతడు యెరూషలేములో అనేక మంది పరిశుద్ధులకు ఎంతో కీడు చేశాడని నేను విన్నానండి, ఆయన దగ్గరికి ఎలా పంపిస్తారు మీరు? భార్యాబిడ్డలు కలిగిన వాడిని నేను, నేను బతకాలని ఆశ ఉంది నాకు, సౌలు దగ్గరికి వెళ్ళమంటారేంటి? పులి నోట్లో తలపెట్టమంటారేంటి? ఏంటిది? నో నో ప్రాబ్లం, నువ్వు వెళ్ళు అన్నాడు. ప్రభువు చేత దర్శించబడిన వాడు వాడి యొక్క ప్రవర్తన మారుతుంది. పరివర్తన కలిగి వాడి ప్రవర్తన మారినప్పుడు వాడు ప్రమాదకరమైన వాడు కాదు. ప్రభు దర్శిస్తే వాడు ప్రమాదకరమైన వాడైనప్పటికీ కూడా ప్రయోజనకరమైన వాడు అవుతాడు. నేను ఒకప్పుడు ప్రమాదకరమైన వాడిని, కానీ ఇప్పుడు ప్రయోజనకరమైన వాడిని కొంతమందికి దేవుని కృపను బట్టి. మీలో కూడా అనేక మంది ప్రమాదకరమైన వ్యక్తులు ఉన్నారు. ఆ ప్రమాదకరమైన వ్యక్తుల్ని దేవుడు ప్రయోజనకరమైన వ్యక్తులు ఆ గుంపులో చేరుస్తాడు. దేవుని స్తోత్రం. ఒనేసిమును గురించి రాయబడింది, అతడు useless man, useless young man, waste fellow, వ్యర్థుడైనట్టు వాడు, నిష్ప్రయోజకుడు. కానీ ఇప్పుడు ఇప్పుడంటే ఆన్ the స్పాట్లో ఆ క్షణములో అని కాదు, రక్షింపబడిన తర్వాత నా దగ్గరకు వచ్చి నాతో పాటు చెరసాల్లో ఉండి నేను చెప్పిన యేసుక్రీస్తును గురించిన సువార్త విన్న తర్వాత, నేను మా యజమానుడి దగ్గర దొంగిలించాను సార్, ఆయన చాలా మంచోడు సార్, ఆయన ప్రార్థనలో ఉంటాడు, ఆయన వాక్యధ్యానం చేశాడు, కానీ అతని దగ్గర దొంగతనం చేసి నేను పట్టుబడ్డానండి. ఎవరు అతను? ఫిలేమోనండి.
ఓ ఫిలేమోనా? ఫిలేమోన్ నాకు తెలుసండి. ఎలా తెలుసు? ఫిలేమోన్ నా ఆత్మీయ కుమారుడు. దేవుని స్తోత్రం. అక్కడ ఒక ఆత్మీయ కుమారుడు, ఇక్కడ ఒక ఆత్మీయ కుమారుడు, ఇంట్లో ఒక ఆత్మీయ కుమారుడు, జైల్లో ఒక ఆత్మీయ కుమారుడు. తాను వెళ్ళిన చోట్లల్లా ఆత్మీయ కుమారులను పుట్టిస్తున్నాడు. సువార్త వలన కంటున్నాడు. ఆయన అనేకులకు ఆత్మీయ తండ్రిగా మారాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. హింసకుని పట్ల అననీయ దృక్పథం. అననీయ దృక్పథం అనేది ఒక చిన్న ఉదాహరణ. ఇలాగ మనుషులు అబ్బా ఎందుకు లేండి అతని దగ్గరికి వెళ్ళొద్దు లేండి, ఎందుకు లేనిపోని ప్రమాదం కొని తెచ్చుకోవడం అని ఆలోచిస్తున్నప్పుడు హింసకుని పట్ల ప్రభు యొక్క ఉద్దేశం ఎంత సాఫ్ట్గా ఉంది, ఎంత ప్రేమగా ఉంది, ఎంత పాజిటివ్గా ఉంది అని అర్థం చేసుకోవాలి. అతన్ని కష్టపడకూడదు అనుకున్నాడు. దేవుని స్తోత్రం. రెండోది, అతనికి కనికరం యొక్క అవసరం ఉంది. అతని మీద కనికరపడ్డాడు, జాలిపడ్డాడు. అతను గాయపరిచిన వాడే కావచ్చు, అతను గాయపడిన వాడుగా అతన్ని భావించి ఒక మంచి సమరయుడులాగా భావించి, లేకపోతే మారి అయ్యో పాపం, మనము నిర్మించబడిన రీతిని ఆయన ఎరిగి ఉన్నాడు, మనము మంటి వారమని ఆయన జ్ఞాపకం చేసుకునుచున్నాడు. నువ్వు మట్టివి, నేను మట్టిని, హింసకులు మట్టి వాళ్ళే, హానికరులు మట్టివారే, దోషకులు మట్టివారే, వ్యభిచారులు మట్టివారే, వీళ్ళందరూ మట్టి వాళ్ళే. ఒకప్పుడు మనం కూడా ఇటువంటి వాళ్ళే. మనం ఇప్పుడు సడన్గా అకస్మాత్తుగా, లేకపోతే పుట్టినప్పటి నుంచి తల్లి గర్భంలోంచి పరిశుద్ధులుగా ఉన్నవాళ్ళమేం కాదు మనం. చాలామంది అదే వీలవుతుంది, నేను పరిశుద్ధునండి, నేను భక్తి పరునండి, ప్రార్థనా పరునండి. మనకు ఒక గతం ఉంది, గుర్తుపెట్టుకోండి. ప్రతి పరిశుద్ధునికి కూడా ఒక గతం ఉంది, లేదా ఒక చేదైన గతం, లేదా ఒక బ్యాడ్ లైఫ్, లేదా బ్యాడ్ పాస్ట్ లైఫ్ లేదా ఉంది. అలాగే ప్రతి పాపికి కూడా ఒక అందమైన భవిష్యత్తు ఉంటుంది. ప్రతి పరిశుద్ధునికి ఒక ఘోరమైనటువంటి గతం ఉంది, ప్రతి పాపికి కూడా ఒక అందమైన భవిష్యత్తు ఉంది. యేసు దగ్గరికి వస్తే ఇలాగే జరుగుతుంది. అందమైన భవిష్యత్తు ఉంది, ఒక బ్రైట్ ఫ్యూచర్ ఉంది. దేవుని స్తోత్రం. అతను నియమించబడ్డాడు, నిరాశపరచబడ్డాడని కాదు, నియమించ he was appointed. Already అపోస్తులు ఉన్నారు, అపోస్తులు లేరు కాబట్టి అతన్ని పెట్టుకున్నాడని కాదు. అపోస్తులు ఉన్నప్పటికీ అపోస్తులతో సమానుడిగా దేవుడు అతన్ని నియమించినట్టుగా చూస్తున్నాం. అతన్ని కాపాడతానని వాగ్దానం చేశాడు, కాపాడాడు. సింహం నోటి నుంచి నన్ను తప్పించాడని చెప్పాడు. నీరో చేతిలోంచి తను తప్పించబడ్డాడు, లేకపోతే ఇంకా ఇతర అధికారుల చేతిలోంచి తప్పించబడ్డాడు. కానీ తర్వాత కొంతకాలానికి నీరో చేతిలోనే అతనికి శిరచ్ఛేదం జరిగిందని చరిత్ర చెప్తుంది.
కొన్ని రోజులు కాపాడే దేవుడు మరణానికి అప్పగించి మహిమలోకి తీసుకుని వెళ్ళాలి కనుక ఏదో ఒక రూపంలో మరణాన్ని మనకు కలుగు చేస్తాడు. మనుషులందరూ ఒక్కసారి చనిపోవాలని నియమించబడింది. అది దేవుని యొక్క సిస్టమ్, చనిపోవాల్సిందే. సరే, దేవుని స్తోత్రం. కన్నులు తెరవడానికి పంపాడు అతన్ని. వీటి గురించి మనం నిన్న ఆలోచించాం, మన సమయం లేదు, కొద్దిగా ఉంది కనుక మనము ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈరోజు మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది అంతా కలిసి ఉంది. పదహారు, పదిహేడు, పద్దెనిమిది అని ఇంగ్లీష్ బైబిల్లో ఉన్నట్టుగా విడివిడిగా లేదు. మనకు కావలసిన భాగాన్ని మాత్రం ఇందులో చదువుకుందాం. అపోస్తుల కార్యములు నేను ముందు చదువుతాను. నీవు నన్ను చూచి ఉన్న సంగతిని గూర్చి, నేను నీకు కనబడబో రెండు సంగతులు గూర్చి నిన్ను పరిచారకునిగాను సాక్షిగాను నియమించుటకై కనబడి ఉన్నాను. నీవు లేచి, సౌలా, నీవు లేచి నీ పాదములు మోపి నిలువుము. నేను ఈ ప్రజల వలనను, ఈ కనబడేటువంటి ప్రజల వలన, అన్యజనుల వలనను, అనగా యూదేతరుల వలన హాని కలగకుండా నిన్ను కాపాడుతాను. వారు చీకటిలో నుండి, అనగా ఈ ప్రజలు అన్యజనులు అనగా మనుషులందరూ చీకటిలో నుండి వెలుగులోనికి ఒకటి, రెండు సాతాను అధికారంలో నుండి దేవుని వైపు తిరిగి, మూడు నాయందలి విశ్వాసము చేత పాపక్షమాపణను, నాలుగు పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందినట్లు వారి కన్నులు తెరుచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదను. గుడి వాళ్ళ దగ్గరికి, ఆత్మీయ అంధుల దగ్గరికి నిన్ను పంపిస్తానని చెప్పాడు. ఆ చివరి భాగాన్ని మనం ఆలోచించబోతున్నాం. అది ఇంగ్లీష్లో పదిహేడు వస్తుందో పద్దెనిమిది వస్తుందో నాకైతే తెలియదు, కానీ చదువుకుందాం ఆ వాక్య భాగాన్ని. వారు చీకటిలో నుండి అనే భాగం దగ్గర నుంచి.
వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారం నుండి దేవుని వైపు తిరిగి నా యందలి విశ్వాసము చేత పాప క్షమాపణను పరిశుద్ధపరిచిన వారిలో స్వాస్థ్యమును పొందినట్లు వారి కన్నులు తెరుచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పెను.
నేను చదువుతున్నాను పదహారో వచనం. Get up and stand to your feet, for I have appeared to you to reveal your destiny and to commission you as my assistant. Hyper hyperetes అంటే అసిస్టెంట్. అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయములో పరిచారకుడు సహకారి అన్నట్టుగా పదమూడో అధ్యాయం ఐదో వచనంలో ఉన్న మాట ఇక్కడ ఉపయోగించారు. లేవయ్యా, నీ అంతటా లేచి నిలబడు, నువ్వు పడిపోయి ఉంటావు, పడవేయబడ్డావు, నేను తోసివేశాను, నువ్వు పడ్డావు, కానీ లేయి, నువ్వు లేవగలవు. For I have appeared to you, నేను నీకు ప్రత్యక్షమయ్యాను. To reveal your destiny, to reveal your destiny అరామిక్లో ఉన్న తర్జుమా అనగా నీ భవిష్యత్తుని, నీ గమ్యాన్ని, భవిష్యత్ గమ్యాన్ని బయలుపరచడానికి. And to commission you as my assistant, నా యొక్క సహకారిగా.
ఉండడానికి నువ్వు అప తర్వాత పదిహేడో వచనం పదహారు ఇంకా ఉంది. You will be as witness to what you have seen and to the things I will reveal whenever I appear to you. దేవుని స్తోత్రం. తర్వాత పదిహేడో వచనం ఇప్పుడు చదువుతున్నాను. I will rescue you from the persecution of your own people and from the hostility of the other nations that I will send you to. పదిహేడవ వచనంలో ఏముందంటే, I will rescue you, నేను నిన్ను కాపాడుతాను, నిన్ను రక్షిస్తాను. ఆత్మ సంబంధమైన రక్షణ గురించి కాదు, భౌతికమైన రక్షణ గురించి. From the persecution of your own people, మీ యూదులు అనబడిన వాళ్ళు ఉన్నారు చూసారా, మీ స్వకీయుల ద్వారా వచ్చేటువంటి ఆ శ్రమను. అంతేకాకుండా from the hostility of the others, other nations, ఇతర దేశస్తుల యొక్క, నేను పంపేటువంటి వేరు వేరు దేశస్తుల వలన కలిగేటువంటి శత్రుత్వం, హోస్టిలిటీ అని రాయబడింది. దాంట్లో నుంచి నేను నిన్ను కాపాడుతాను. పద్దెనిమిదో వచనం ఇప్పుడు అది మనకు విడిగా రాయబడింది. And you will open their eyes to their true condition, వాళ్ళ నిజస్థితికి నువ్వు వారి కన్నులు తెరుస్తావు. So that they may turn from darkness to light, తద్వారా వాళ్ళు అంధకారములో నుంచి వెలుగులోకి వస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. And from the power of Satan to the power of God, సాతాను అధికారము నుండి, సాతాను శక్తి నుండి దేవుని శక్తిలోకి వాళ్ళు వస్తారు. పవర్ అన్న చోట అథారిటీ, డొమినియన్, ఆధిపత్యము అని కూడా అని అంటారు. By placing their faith in me they will receive the total forgiveness, సంపూర్ణమైనటువంటి క్షమాపణ, అనగా క్యాన్సలేషన్ ఆఫ్ సిన్స్, అనగా పాపముల యొక్క పరిహారం, పాపముల యొక్క రద్దు of sins and be made holy, taking hold of inheritance that I give to my children. సరే, ఇవి రాయబడిన విషయాలు. స్తోత్రం. ఇప్పుడు మనం ఆలోచిస్తున్న మాట, మన టైటిల్ చూడండి, ప్రజల పట్ల ప్రభు చిత్తం. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన మాట ఏంటంటే హింసకుని పట్ల ప్రభు యొక్క దృక్పథం. ఇప్పుడు ప్రజల పట్ల ప్రభు చిత్తం ఏంటి? What is God's will towards the people? ప్రజల పట్ల ప్రభు యొక్క ఉద్దేశం ఏంటి? ఉందా ఉద్దేశం? చిత్తం ఉందా? ఎస్. అన్ని జనుల పట్ల దేవునికి ఒక చిత్తం ఉంది. నీ పట్ల, నా పట్ల దేవుని చిత్తం ఉంది. God has a plan for you and for me. God has a plan for everyone. అందరి గురించి దేవునికి ఒక ప్లాన్ ఉంది. ఒక ప్లాన్, ప్లాన్లెస్ దేవుడు కాదు, ప్లాన్ వేసినవాడు. జగత్తుకు పునాది వేయబడక ముందే ప్లాన్ వేసిన దేవుడు. నిన్నగాక మొన్న వేసిన ప్లాన్ కాదు ఇది. నువ్వు పుట్టిన తర్వాత వేసిన ప్లాన్ కాదు అది, ముందే వేసిన ప్లాన్. ఈ ప్లాన్ ప్రకారం, ఇది మనిషి ప్లాన్ కాదు, ఇది గాడ్స్ ప్లాన్. ఇది దేవదూతల యొక్క ప్రణాళిక కాదు, ఇది దేవుని ప్రణాళిక. ఇది ఇరువది నలుగురు పెద్దల ప్రణాళిక కాదు. పరలోకములోని ఇరువది నలుగురు పెద్దల గురించి మాట్లాడుతున్నాను. ఇది నాలుగు జీవుల యొక్క ప్రణాళిక కాదు. This is purely God's plan.
నాకు చాలా ప్లాన్స్ ఉన్నాయి, కానీ నా పట్ల దేవునికి ఒక ప్లాన్ ఉంది. దేవుని ప్రణాళిక, ప్రభువు యొక్క ప్రణాళికను మనం అర్థం చేసుకోవాలి. ప్రజల పట్ల ప్రభు చిత్తం ఏంటి? స్తోత్రం. నాలుగు విషయాలు నేను మీకు జ్ఞా ప్రజలు ఎలా ఏం చేయాలనుకుంటున్నాడు? చేపలు పట్టుకొని నిరుత్సాహానికి గురైనటువంటి, నిరాశ గురైపోయినటువంటి, బెస్సవారైనటువంటి అనుభవజ్ఞులైనప్పటికీ కూడా ఒక పర్ పర్టికులర్ సందర్భంలో అపజయానికి గురైనటువంటి వాళ్ళతో ప్రభువు చెప్పినట్టు మాట, నా వెంబడి రండి, follow me. If you follow me then what would happen? ఏం జరుగుతుంది? I will make you fishers of men. నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలులుగా చేస్తాను. మీ అంతటా మీరు మనుషులు పట్టు జాలరు అయిపోతారని కాదు. I will make you, I will build my church అన్నవాడు, నేను నా సంఘమును కడుతాను అన్నవాడు, తానే స్వయంగా కడతానని, మన ద్వారా కట్టిస్తానని చెప్పినవాడు. I will make you, someone will make you అని కాదు, ఎవరో ఒకరు మిమ్మల్ని తయారు చేస్తారని కాదు, మీ ఆత్మీయ తండ్రులు మిమ్మల్ని తయారు చేస్తారని కాదు. I will make you. Jesus will make, Jesus will build, Jesus will save, Jesus will heal. యేసు మాత్రం చేయగలడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగు ప్రాముఖ్యమైన విషయాల్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రజలు ఎలా ఉండాలనుకుంటున్నాడు దేవుడు, తన ప్రజలు. యెషయా గ్రంథము ఒకటో అధ్యాయంలో ప్రజలు లాంటి ప్రజలు, తిరుగుబాటు చేసిన ప్రజలు, తన బిడ్డలే తిరుగుబాటు చేశారండి. తండ్రిని మరిచి దేవుణ్ణి తండ్రిగా భావించక, దేవుణ్ణి ఎక్కడో పరలోకంలో మూడో ఆకాశంలో ఎక్కడో దూరంగా ఉన్నవాడు, ఈ లోకపు విషయాల్లో ప్రమేయం లేనివాడు, జోక్యం చేసుకోనివాడు అన్నట్టుగా భావిస్తూ మనం సృష్టించుకున్నవాడు దేవుడు అనే ఫీలింగులో ఉన్నటువంటి మత సంబంధమైన ప్రజలను కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. స్తోత్రం. ఒకటి, చీకటిలో నుంచి వెలుగులోకి నడిపించాలి. జీవితాంతం చీకటిలో ఉండాలని కాదు. మనిషి జీవితం చీకటితో ఆరంభమవుతుంది, భౌతికమైన జీవితం. తల్లి గర్భంలో ఉన్నట్టు ఆ చీకటి, ఆ వెచ్చదనం దాంట్లో ఉంటాడు. అతని జీవితం చీకటితో, అంధకారంతో ఆరంభమైంది. తొమ్మిది పది నెలల తర్వాత తల్లి గర్భం నుంచి బయటకు వచ్చినాడు, అప్పుడు వెలుగు చూస్తున్నాడు. తల్లి గర్భంలో ఉన్నప్పుడు వాడు చూడాల్సిన అవసరం లేదు. ఆ చీకటిలో, ఆ హైడింగ్ ప్లేస్లో, ఆ ఊంబ్లో, ఆ గర్భాశయంలో వాడు ఉండిపోయాడు. ఆ మాంస శరీరములో వాడు ఉండిపోయాడు. వాడు మాంస శరీరంలో ఆ పెద్ద శరీరానికి భిన్నంగా ఎదుగుతున్నటువంటి ఒక మాంసపు ముద్దగా ఉన్నాడు.
చూసారా? శరీరములో శరీరం పెరుగుతుంది. ఒక శరీరములో, స్త్రీ శరీరములో మరొక స్త్రీ శరీరం కావచ్చు, ఆ స్త్రీ శరీరంలో మరొక పురుషుని శరీరం కావచ్చు. శరీరములో శరీరం పెరుగుతుంది, ఉదరములో పెరుగుతున్నటువంటి శరీరం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క సృష్టి చూడండి. చూలాలి గర్భములో ఎముకలు ఏ రీతిగా పెరుగునో నీకు తెలియదు. నువ్వు అనుకుంటున్నావో నాకు తెలుసు అని, నీకేం తెలియదు. మనుషుడా నీకు అన్నీ తెలుసు అనుకుంటున్నావో, నో. తీర్పు తీర్చే మనుషుడా, నో, నీకేం తెలియదు. నువ్వు నిరుత్తరుడివే. నీ దగ్గర ఆన్సర్ లేదు, నీ దగ్గర ఆన్సర్ ఉండదు. దేవుని ప్రశ్నకు నీ దగ్గర ఆన్సర్ ఉండదు. సైన్స్ ప్రశ్నకి, కంప్యూటర్ ప్రశ్నలకో, లేకపోతే రాజకీయపు ప్రశ్నలకో, లేకపోతే ఇంజనీరింగ్ ప్రశ్నలకు నీ దగ్గర సమాధానం ఉండొచ్చు, కానీ దేవుని ప్రశ్నలకు నీ దగ్గర సమాధానం లేదు. చూసావా? గమనించాల్సిన విషయం, చీకటిలో నుండి వెలుగులోకి. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో రాయబడింది, చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోకి. From darkness to the marvellous light. పాపపు చీకటిలో నుంచి పరిశుద్ధత యొక్క వెలుగులోకి. అది ప్రభువు యొక్క ఉద్దేశం. రెండో ఉద్దేశం ఇరవై నాలుగో అధ్యాయం పదహారు పదిహేడు పద్దెనిమిది అధ్యాయాల్లో రాయబడింది. మనకు అంతా కలిసి ఉంది కాబట్టి చదివి టైం వేస్ట్ చేసుకుని.
సాతాను అధికారం నుండి దేవుని వైపునకు తిరిగి
సాతాను అధికారము నుండి దేవుని వైపు తిరిగి. సాతాను అధికారం అంటే ఏంటి? సాతాను యొక్క పెత్తనం. సాతాను ప్రభువుగా చేసుకున్నాం ఒకప్పుడు. సాతాను యొక్క అధికారం అంటే కొలసీ పత్రిక ఒకటో అధ్యాయము పదమూడో వచనంలో రాయబడింది, అంధకార సంబంధమైన రాజ్యము నుండి, the authority of the darkness, అంధకార సంబంధమైన రాజ్యము నుంచి మనల్ని విడిపించాడు. ఫరోకి ఇక మీదట నువ్వు బానిసవి కాదు, నెబుకద్నెజరుకి నువ్వు ఇక మీదట బానిసవి కాదు. లేకపోతే ఆ అష్షూరు చెరలో షల్మనేసర్ అనబడేటువంటి వ్యక్తికి, ఆ రాజుకు నువ్వు కానే కాదు. వీళ్ళెవరికీ కాదు. అదృశ్యమైన రాజుకి, మకుటము లేని మహనీయుడైనటువంటి మహారాజు అయినటువంటి శ్రీమంతుడైనటువంటి దేవునికి నువ్వు అకౌంటబుల్గా, ఆ దేవుని రాజ్య పౌరుడిగా. నువ్వు ఐగుప్తు రాజ్య పౌరుడివి కాదు, అష్షూరు రాజ్య పౌరుడివి కాదు, బబులోను రాజ్య పౌరుడివి కాదు, నువ్వు పరలోక రాజ్య పౌరుడివి, నువ్వు దేవుని రాజ్య పౌరుడివి. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. సాతాను అధికారము నుండి దేవుని అధికారం, దేవుని వైపుకు తిప్పబడాలి, దేవుని వైపు టర్న్ కావాలి, దేవుని వైపు మల్లుకోవాలి. ఇది మారు మనసు. దేవుని వైపు తిరగడం. సూర్యుడి వైపు తిరిగి సూర్య నమస్కారం చేసినట్లుగా విగ్రహము దేవుని రూపం అనబడుతున్న దాని వైపు చూడడం అని కాదు, గోడ వైపు హిజ్కియా తిరిగినట్టు అలా తిరగడం కాదు, ఆత్మలో తిరగడం, మల్లుకోవడం అంటే వదిలిపెట్టేసి రావడం అని అర్థం. సాతాను అధికారము నుండి. మూడో విషయము పాపములను,
ఆయన యందలి విశ్వాసము చేత పాపక్షమాపణను
పాపక్షమా చాలండి. మూడో విషయం పాపముల నుండి పాపక్షమాపణలోకి. పాపాలు ఉన్నాయి, పాపక్షమాపణ యేసుక్రీస్తు రక్తము చిందించడం ద్వారా పాపక్షమాపణ మనకు దొరికింది. స్తోత్రం. నాలుగో విషయం రాయబడింది,
పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందినట్లు.
పరిశుద్ధులకు ఒక స్వాస్థ్యం ఉంది. మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనంలో ఆ స్వాస్థ్యాన్ని గురించి రాయబడింది. నిర్మలమైనది, అక్షయమైనది, వాడబారంది అయిన స్వాస్థ్యం పరలోకమందు మన కోసం భద్రపరచబడింది. అక్కడ రాయబడింది ఆ స్వాస్థ్యము పొందినట్లు. స్వాస్థ్యము లేని వాళ్ళకి స్వాస్థ్యము దొరికింది. ఇశ్రాయేలు మధ్యలో స్వాస్థ్యము లేనటువంటి రాహాబుకు ఇశ్రాయేలు మధ్యలో స్వాస్థ్యము దొరికింది. దేవుని స్తోత్రం. స్వాస్థ్యము లేని అన్ని జనులకి స్వాస్థ్యము దొరికింది. అనగా దేవుడు మనల్ని వెలుగులోకి, తన వైపుకి, పాపక్షమాపణలోకి, పరిశుద్ధ స్వాస్థ్యములోకి మనల్ని నడిపిస్తాడు. ఇది మన పట్ల ఆయన ఉన్న ప్రణాళిక. నాలుగు స్థలాల్లోంచి మరి నాలుగు స్థలాల్లోకి నడిపించాలనేటువంటి ఈ గొప్ప ప్రణాళిక ప్రకారం మనము వెలుగులోకి, స్వాస్థ్యంలోకి, దేవుని వైపుకి, పాపక్షమాపణలో ఉంటూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.